కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో పట్టపగలే దొంగలు బీభత్సం సృష్టించారు. వివరాల్లోకి వెళితే ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక రాఘవేంద్ర కాలనీలో నివాసం ఉంటున్న మాధవరెడ్డి ఇంట్లో దొంగతనం జరిగింది. మాధవరెడ్డి భార్య వృత్తిరీత్యా జిల్లా పరిషత్ హైస్కూల్లో ఉద్యోగం చేస్తుంది. రోజులాగే స్కూల్కు వెళ్ళగా కొద్ది సమయం తర్వాత భర్త కూడా బయట వెళ్లాడు. ఇది గమనించిన దుండగులు పక్కా ప్లాన్ ప్రకారం ఇంటి డోర్స్ను స్క్రూ డ్రైవర్తో తెరిచి ఇంట్లోకి చొరబడి ఇంట్లో ఉన్న 25 తులాల బంగారం, 2 లక్షల నగదు ఎత్తుకెళ్లారు. బాధితుడు తిరిగి వచ్చి చూడగా లోపల దొంగలు చొరబడినట్టు గ్రహించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో క్లూస్ టీం మరియు డాగ్ స్క్వాడ్ను పిలిపించి దొంగతనం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి త్వరలోనే దొంగలను పట్టుకుంటామని తెలిపారు.
15కి బయటికి వెళ్ళాను. 10:15 నుంచి మళ్ళీ 12:15కి వచ్చే లోపల ఈ జరిగింది ఇదంతా. దీనికి వచ్చి 25 తులాలు, నెక్స్ట్ వచ్చి 2 ల్యాక్స్ అమౌంట్ పెట్టినాను అంతే. దాంట్లో ఇప్పుడు అంతా వీళ్ళు సార్ వాళ్ళు తొందరగా కోఆపరేట్ చేస్తున్నారు. నేను వెళ్ళి ఇచ్చిన వెంటనే వచ్చేసినారు సార్ వాళ్ళు.